ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో కట్టిన ఇందిరమ్మ ఇల్లు 25,35,000, 25,35,000 సాధించుకున్న తెలంగాణలో ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎన్నికలు వచ్చినప్పుడే పేదోడికి ఇల్లు కావాలని గుర్తొచ్చేది. ఎన్నికలు వచ్చినప్పుడు టీవీలలో, పేపర్లలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని ఒక మోడల్ చూపించి ఈ ఎన్నికల్లో మనల్ని గెలిపిస్తే ఇటువంటి ఇల్లు మనకి ఇస్తామని చెప్పి మాయ మాటలతో 2 సార్లు ముఖ్యమంత్రి అయి ప్రజల చిరకాల కోరిక చిన్న ఇల్లు కావాలనేది విస్మరిస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మొదటి సంవత్సరమే 4.5 లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఇస్తూ అందుట్లో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు తగ్గకుండా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. మీ అందరి ఇళ్ల దగ్గర కూడా ఇప్పటికే సగం మంది ఇళ్లకి యాప్ తీసుకుని ఇందిరమ్మ ఇల్లు కోసమని మీ ఇళ్ల దగ్గరికి ఎంక్వైరీకి వచ్చి ఉంటారు.